అంటే నమ్మలేకపోతున్నానే చూడు మీ డాడీ వల్ల సేఫ్ అయ్యాం పెళ్లి కొడుకుని చూశాను కత్తిలా ఉన్నాడు అవునే ఇక మీద నీ రొమాంటిక్ లా స్టార్ట్ అయిపోతుంది జాను వెల్కమ్ నీ ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చా జానుతో ఒకసారి మాట్లాడాలి

నైస్ పెళ్లి చేసుకుంటున్నావు గుడ్ మీ నా చెప్తే చేసుకుంటున్నావా లేదా నాకు భయపడి చేసుకుంటున్నావా కాదు మరి ఎవరు డిసైడ్ చేశారు నీకు డిసైడ్ చేయడం కూడా వచ్చా ఎలా డిసైడ్ చేసావు చీటీ లేసా అవును పెళ్ళికోడుగా ఎవరు గుడ్ చాయిస్ బాగున్నారు చేసుకో చేసుకో నేను మాత్రం అడును కానీ నేను అడిగే ప్రశ్నలన్నిటికీ జవాబులు చెప్పి చేసుకో ఈ పెళ్లి ఎందుకు చేసుకుంటున్నావు వీడియోని ఎలా డిసైడ్ చేశావు నిన్ను లైఫ్ లాంగ్ లవ్ చేస్తానని ఏంటి నమ్మకం అమౌన్ చెప్పు నీకు చెప్పాల్సిన అవసరం లేదు నాకు చెప్పమని అడగట్లేదు వీటన్నిటికీ నీ దగ్గర సమాధానం ఉందా అని అడుగుతున్నాను ఉంటే జాను లైఫ్ లో రామ్ ఉండడం లేదా రామ్ నుంచి జాను ఎవరు వాడు నా అలాగే సాక్రిఫైస్ చేసుకుంటాడు సాక్రిఫై వాడా వాడి గురించి నీకు ఇంతైనా అర్థమై ఉండదు వాడి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయకు నీకు నువ్వు కూడా మిగలవు రెండు గంటలు అవసరం లేదు టూ మినిట్స్ సరిపోయింది ప్లీజ్ మీరు కంటిన్యూ అరే ఎల్లు బాబాయ్ టైం అవుతుంది ముహూర్తానికి ఎల్లు ఎల్లు ఈ పెళ్లి ఎందుకు చేసుకుంటున్నావు వీడియోని ఎలా డిసైడ్ చేశావు నిన్ను లైఫ్ లాంగ్ లవ్ చేస్తానని ఏంటి నమ్మకం వీటన్నిటికీ నీ దగ్గర సమాధానం ఉందా అని అడుగుతున్నాను నాకు ఈ డాడీ ఇన్నాళ్ళు లవ్ చేసి అమ్మాయిని వదిలేసావు ఇప్పుడు పెళ్ళి కూడా చెడుగొడ్డ మొదలు పెట్టావా నువ్వు లైఫ్ లో లవ్ చేయవు దాన్ని పెళ్లి చేసుకోనివ్వు నువ్వు మంచివేనా మంచివేనా చాను తన లైఫ్ లో ఫస్ట్ టైం మంచి డెసిషన్ తీసుకుందిరా వెళ్ళి తన ఎంకరేజ్ చేద్దాం అందుకని అమ్మ ఇంటికి వెళ్దాం నీ ఫేస్ క్లియర్ గా ఉంది హలో అంకుల్

ఎంగేజ్మెంట్ ఆపేశానంటే దాని అర్థం నేను లవ్ చేస్తానని కాదు అవును చీటీలాట ఆడేదాన్ని నీకు ఒక విషయంలో థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే ఇన్నాళ్ళు నాకు ఎవరు కావాలో ఎలాంటి వాడు కావాలో తెలియదు నీ వల్లే నాకు ఇప్పుడు తెలిసింది లైఫ్ లాంగ్ నన్ను లవ్ చేసేవాడి నాకు కావాలి అది ఖచ్చితంగా నువ్వు మాత్రం కాదు జాన్ మా ముగ్గురికి నువ్వు అంటే ఇష్టమే మా ముగ్గురులో నీకు ఎవరంటే ఇష్టమో అది నువ్వే డిసైడ్ చేయాలి వాలెంటైన్స్ డే లోపల నా డెసిషన్ చెప్తాను హాయ్ జాన్ హే బాయ్స్ సారీ బిజీగా ఉన్నారా క్యారీ ఆన్ ఇక్కడ చేస్తున్నా ప్రేమించడు మనల్ని చూసుకుంటాం జాన్ హలో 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 ఎందుకు డిస్టర్బ్ ప్రేమించడు లవ్ చేస్తున్నావా మరి జాను కూడా లవ్ చేయాలి కదా బాస్ అయినా జాను తనని గేమ్ లోంచి తీసేసింది కదరా మరి ఇంకేంటి బాస్ నీ కాన్ఫిడెన్స్ మిమ్మల్ని ప్రేమిస్తుందని మీ కాన్ఫిడెన్స్ ఉంటే నాకు ఉండదా వాటి కాన్ఫిడెన్స్ బాస్ బట్ వ్యాలంటైన్స్ డే రోజు మా విషయంలో డెసిషన్ తీసుకుంటా అని చెప్పింది మనకి ఇలాంటి డెసిషన్స్ అవసరమా నా లైఫ్ అంతా ఓకే చాన్ కానీ లైఫ్ లాంగ్ ప్రేమించేవాడు కావాలన్నా చూడు అదే ఎలా డిసైడ్ చేయబోతున్నాం ఎలా కనిపెట్టగలవు నీలాంటి వాడిని కనిపెట్టడమే కష్టం ప్రేమించే వాడిని కనిపెట్టడం చాలా ఈజీ నేను కనిపెట్టగలను కష్టం జాన్ కనిపెట్టగలను అదే కష్టం అని చెప్తున్నాను కదా నాకు ఏం కావాలో నాకు తెలుసు నేను కనిపెట్టగలను ఎవడు వాడు ఎక్కడ ఉంటాడు ఓకే నేను కాదు పోనీ ఆ ముగ్గురులో ఒకటా సరే పిలిచాడు పోనీ బ్లూ ఆ వైట్ షర్ట్ కూడా క్యాంపస్ కు రెడ్ షర్ట్ కూడా పోనీ ఎవడు ఈ కాలేజ్ లోనే నీకు ఇన్ని చాయిస్లు ఉంటాయి ఈ సిటీలో ఈ దేశంలో ఇంకెన్ని ఈ వరల్డ్ లో ఎన్ని చాయిస్ ఉంటాయి చాలు ఇలా కోట్లాది మంది అబ్బాయిలోంచి నేను జీవితాంతం ప్రేమించే ఆ ఒక్కడిని ఎలా ఆ ఒక్కడు ఇంత మందిలో ఆ ఒక్కడిని కనిపెట్టలేవమ్మా కనిపెట్టి తీరాలి పప్పి లేకపోతే వాడు చెప్పిందే ఒప్పుకోవాల్సి వస్తుంది ఎలా ఉండమ్మా ఎలా తయారు చేసావురా అమ్మాయిలకు ఆలోచించే ఛాన్సే ఇవ్వకూడదురా ఇప్పుడు చూడు ఏం ఫోన్ ఫోన్లో నుంచి నీ నంబర్ ఎప్పుడో డిలీట్ చేసి ఉంటుంది నువ్వు డిలీట్ చేసే ఎవరికి రా ఏమాయ్ నీకు పని ఫ్రీ అయితే వేరే నెంబర్ ట్రై చేసుకో ఆ అమ్మాయి నీ గురించి దాని టెన్షన్ గా చెప్పింది కదా వినపట్టలేదా అర్థం కాలేదా చెప్పింది అర్థమైంది పప్పి ఆయన చెప్పిన దాంట్లోనే అర్థం లేదు వాట్ డు యు మీన్ ఆ చెప్పు దానికి స్టూపిడ్ డెసిషన్ అని ఏమన్నాడు పప్పి నీది స్టూపిడ్ డెసిషన్ అంటమ్మా వాడు అనంత మాత్రమే అయిపోతుందా వాడు అబద్ధం చెప్పడు కదమ్మా

లవ్ నమ్మకం లేని వాడికి అలాగే ఉంటుంది నీకంటే నాకు ఎక్కువ లవ్ మీద నమ్మకం ఉంది కన్ఫ్యూజ్ అవుతావు తర్వాత క్లారిటీ వస్తుంది అంతవరకు నా ప్రేమ నీకే ఇన్నాళ్ళు కొంతకాలమే లవ్ చేస్తాననేవాడు ఇప్పుడు లవ్ కొంతకాలమే బాగుంటుంది అంటున్నాడా

వాడు అనవసరంగా నిన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నాడు వాడిని అప్పుడే వదిలేసి చాలా పెద్ద తప్పు చేసామన్నా వదలకూడదు వాడిని వదలకూడదు